Welcome to my channel friends. మనం చిన్ననాటి రోజుల్లో అంటే నైన్టీన్ ఎయిటీస్లో ఉండే వాళ్ళకైతే వీడియో చక్కగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మంచి ఎండాకాలంలో ఆహా, సాయంత్రం చీకటవ్వగానే మేడపైన చక్కగా పచ్చిపులుసు ముద్దపప్పు వేసుకొని అందులో గోల్డెన్ ఫింగర్స్ ఐదు వేళ్లకు ఐదు పెట్టుకొని పచ్చిపులుసు అన్నంలో నంజుకొని తింటే ఆ కిక్కే వేరుగా ఉండేది. అలాగే వారంలో రెండు మూడు సార్లు ఆ రోజుల్లో గోడ సినిమాలు వేసేవాళ్ళు. ఆ వ్యాన్ వీధిలో నుండి వెళ్తుంటే పిల్లలకు ఆనందమే వేరు. పెందలాడే భోజనాలు చేసి సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలో చక్కగా గోనెసంచి తీసుకొని తినేవి కూడా ఏమైనా తీసుకొని గోడ సినిమాకి వెళ్ళేవాళ్ళం. గోనె సంచి నేలపైన వేసుకుని సినిమా చూసేవాళ్ళం. మధ్యలో వర్షం వస్తే ఆ గోనె సంచిని తలపైన కప్పుకొని నిలబడి సినిమా మొత్తం చూసి ఇంటికి వచ్చేవాళ్ళం. ఆ రోజులో ఒక క్లబ్లో గోడపైన వ్యాన్లో నుండి స్క్రీన్ ప్రాజెక్టర్తో మూవీస్ వేసేవారు. ఇలాంటి ఎండాకాలం ముచ్చట్లు ఇంకా చాలా ఉండేవి. అలాగే ప్రజెంట్ డేస్లో డాబాలపైన స్వచ్ఛమైన గాలిని వదిలి గదుల్లో ఏసీలతో గడిపే రోజులైపోయాయి. మీకు కూడా ఇలాంటి అనుభవాలుంటే కామెంట్ చేయండి friends. Thank you for watching.